Hi friends, welcome to BHAVIISH ASIL Farms channel. ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ చూపిస్తాను మీకు. ఇది మీకు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఉంటుంది. ఏంటంటే, గుడ్లు మీరు జనరల్గా కోడి పెట్టిన ప్రతి గుడ్డు మనం పొదిగించేస్తాం కదా. అయితే ఏ ఏ గుడ్లు పొదిగించాలో ఏ ఏ గుడ్లు పొదిగించకూడదు అన్నదాన్ని మీకు ఆల్రెడీ ఒక వీడియో తీసి చూపించా. సో లేటెస్ట్గా నా ఎక్స్పీరియన్స్, లేటెస్ట్ స్టడీస్, రెఫరెన్సెస్ నేను చూసిన తర్వాత ఇంకొన్ని టాపిక్స్ మీకు చెప్పాలి అన్న ఉద్దేశంతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చా. చూడండి ఫ్రెండ్స్, జనరల్గా మనం ఏం చేస్తాము, గుడ్డు చూసినారా ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది. అబ్బా చాలా పెద్దగా ఉంది. దీంట్లో మనకి పెద్ద పిల్ల వస్తుంది అన్న ఒక అపోహ ఉంటుంది. చూడండి గుడ్లు చూసినారా ఫ్రెండ్స్, చూడండి చాలా పెద్దగా ఉన్నాయి చూసినారా. జనరల్గా అయితే కోడిగుడ్డు ఇట్లా ఉంటుంది, దానికంటే డబల్ ఉన్నది చూసినారా ఫ్రెండ్స్. సో ఇట్లా పెద్ద పెద్ద గుడ్లను మీరు పొదిగించొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఎందుకు పొదిగించకూడదు. అట్ the same time మరీ చిన్నగా ఉంటాయి చూసినారా, ఇట్లా చిన్నగా ఉన్న ఎగ్స్ని కూడా మీరు పొదిగించొద్దు ఫ్రెండ్స్ ప్లీజ్. దీన్ని పొదిగిస్తే మనకి కాలిపిల్లి ఆ కోడి కింద వేసినప్పుడు ప్లేస్ వేస్ట్ అయిపోతుంది, ఇంక్యుబేటర్లో పెడితే ఇంక్యుబేటర్లో కూడా ప్లేస్ వేస్ట్ అవుతుంది. సో ఇది పొదిగించొద్దు. అట్ the same time మీరు చూసినారా, బాగా లెంత్గా ఉండి ఒక పాయింట్ వచ్చి చూసినారా, ఒక బుల్లెట్ లాగా చూసినారా ఫ్రెండ్స్, చూసినారా ఇక్కడ చిన్న మడత కూడా ఉన్నది చూసినారా ఫ్రెండ్స్. సో ఇట్లాంటివి కూడా మీరు పొదిగించొద్దు. అట్ the same time అంటే గుడ్డు పెట్టినప్పుడు జనరల్గా కోడి చాలా నీట్గా ఉన్న ప్లేస్లోనే గుడ్డు పెడుతుంది. బట్ సమ్టైమ్స్ ఏంటంటే నైట్ టైం కూర్చుని ఏరిగేసిన చోట ఈ కోడిలు గుడ్డు పెడుతుంది. అప్పుడు ఇదిగోండి ఇట్లా మరకలు మరకలుగా అవుతాయి. సో ఇట్లాంటివి మీరు పొదిగించకండి, డైరెక్ట్గా పొదిగించవచ్చు, బట్ డైరెక్ట్గా పొదిగించవద్దు. దీన్ని మీరు వాష్ చేసి మంచిగా అప్పుడు పొదిగించండి ఫ్రెండ్స్, సరేనా. ఇంకొకటి ఏంటంటే ఈ ఎగ్స్ చూసినారా, బ్రౌన్ కలర్లో ఉన్నాయి. సో బాగా డార్క్ బ్రౌన్ కలర్లో ఉన్న గుడ్లు మీరు దయ ఉంచి పొదిగించకండి. ఎందుకంటే నేను ఒక అట్లీస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా, డార్క్ బ్రౌన్లో ఉన్న గుడ్లను పొదిగిస్తే ఏమైందంటే పిల్లలు రావట్లేదు, లోపల ఏమీ ఫామ్ కావట్లేదు. నేను almost five years monthly four times పొదిగేస్తా, అంటే ఫైవ్ ఇయర్స్ నేను చూసా. మంత్లీ ఫోర్ టైమ్స్ అంటే ఇయర్లీ ట్వెల్వ్ మంత్స్ అంటే ట్వెల్వ్ ఇంటూ ఫోర్, అట్లాగా ఫైవ్ ఇయర్స్ చూసినాను నేను. ఒక్కసారి కూడా ఈ డార్క్ బ్రౌన్ ఎగ్స్లోంచి నేను పిల్లలు తీయలేకపోయినా. సో మీరు ఇట్లాంటి డార్క్ ఎగ్స్ని దయ ఉంచి పక్కన పెట్టేసి, రైట్ ఫ్రెండ్స్. అట్లానే ఈ చిన్న చిన్న గుడ్లు పెడతాయి కదా, వీటిని కూడా పొదిగించొద్దు, అవి పిల్లలు కావు. అయినా సరే బాగా వీక్తో పుడతాయి పిల్లలు. పిల్లలు అవ్వవని కాదు, పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ పుడతాయి, బట్ ఏంటంటే దాంట్లో వీక్గా వస్తాయి పిల్లలు, అవి మనకి బతకవు. సో వీటిని కూడా మీరు పొదిగేయొద్దు. అట్లనే ఈ బుల్లెట్ ఎగ్స్ లా బార్గా ఉండి షార్ప్ ఎడ్జ్ వచ్చి లెంత్ ఉంటుంది, ఈ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు కావు, సో పొదిగేయొద్దు. అట్లనే ఇలా పెంట ఉన్నాయి, పిల్లలు అవుతాయి, బట్ ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్స్ అన్నీ పెంట ఉంది కదా, పిల్ల అయ్యేటప్పుడు ఈ ఇన్ఫెక్షన్స్ అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఎగ్ షెల్ల మీద కంటికి కనిపించినటువంటి కొన్ని కోట్ల రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాల్లోంచి ఇన్ఫెక్షన్ అనేది లోపలికి వెళ్ళిపోయి ఇంక్యుబేటర్లో ఇంక్యుబేషన్ అయితే అది పిల్ల బట్ అంటే హెల్తీగా ఉండదు. సో జబ్బుతో పిల్ల పుడుతుంది, మిగతా కూడా అన్నింటికి అంటిస్తుంది. సో ఇట్లాంటివి కడిగి మంచిగా బాగా తుడిసి మీరు పొదిగించండి బాగా అయితే. బట్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ గుడ్డు చూడండి, షేప్ అవుట్ అయిపోయింది చూసినారా, బాగా హెవీగా ఉన్నది బట్ షేప్ అవుట్ అయింది అనుకోండి. మీరు ఇట్లా వచ్చి ఒక్కొక్క చోట నొక్కుకుపోయినట్టు అయింది. సో ఇది పొదిగించకండి, అంటే షేప్ అవుట్ అయిన ఎగ్స్ పొదిగించొద్దు. అట్ the same time ఇట్లా హెవీ హెవీగా ఉన్నాయి చూసినారు చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇట్లాంటివి పొదిగించొద్దు, సరేనా ఫ్రెండ్స్? ఇట్లాంటివి పొదిగించకండి. ఎందుకు పొదిగేయొద్దు వీటి గురించి అయితే మీకు ఇన్ఫర్మేషన్ చెప్పిన. ఇవి ఎందుకు పొదిగేయొద్దు, ఇంత లావుగా ఉన్నాయి కదా సార్, పెద్ద పిల్ల అవ్వచ్చు, మీరు ఎందుకు పొదిగేయొద్దు అని అడుగుతారేమో. మీకు లైవ్గా డెమో చూపిస్తాయి ఎందుకు పొదిగకూడదు అన్నది. మీరు ఇట్లాంటి గుడ్డ ఒకటి తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకుని మీరు చూసినారా ఫ్రెండ్స్, దీన్ని బ్రేక్ చేద్దాం. ఇప్పుడు బ్రేక్ చేస్తే మీకు ఎందుకు పొదిగించకూడదు అన్న విషయం తెలిసిపోతుంది. మీరు చూడండి ఫ్రెండ్స్, నేను బ్రేక్ చేస్తున్నా. చూసినారా my dear friends, చూసినారా డబుల్ యాక్ వచ్చింది చూసినారా, రెండు సొనలు ఒకే గుడ్లోంచి వచ్చినాయి. సో ఇట్లాంటిది పొదిగిస్తే మీకు పిల్ల కాదు. అట్ the same time మీరు అబ్జర్వ్ చేయండి, దగ్గర పెట్టు, మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, ఈ యాకులుండి పక్కన ఒకటి వచ్చింది చూసినారా, ఇట్లా ఉన్నది పిల్ల కాదు, అందుకనే మీకు పొదిగేయొద్దు అని చెప్పిన నేను. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ డబుల్ యాక్ ఉన్న గుడ్లను మీరు దయ ఉంచి పొదిగేయొద్దు. సో నేను ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇదిగో చూసిన ఎంత హెవీ ఉన్నది చూసినారా my dear friends, దీన్ని కూడా పొదిగేయకూడదు. ఎందుకని దీంట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ డబుల్ యాక్ ఉంటుంది. మీరు చూడండి my dear friends, చూడండి ఫ్రెండ్స్, మీ ముందే చూసినారా my dear friends, చూసినారా ఫ్రెండ్స్, ఇట్లా యాక్ ఏమైంది, ఇందాకడ ఇందాక నేను పగలగొట్టిన దాంట్లో రెండు విడివిడిగా యాక్స్ వచ్చి ఒకటి చిన్నగా ఒక శాక్ వచ్చింది. దీంట్లో చూడండి, ఇందాక గుడ్డుకి దీనికి చాలా తేడా ఉన్నది. దీంట్లో ఏమైంది, రెండు యాక్స్ కలిసి ఉన్నాయి చూసినారా my dear friends, ఇవి విడగొట్టినా విడవు, కలిసి ఉన్నాయి. అర్థమైందా ఎందుకు కోడి డబుల్ యాక్ పెడుతుంది? ఈ విషయం మీకు కొంచెం సైంటిఫిక్గా చెప్తా ఫ్రెండ్స్. యాక్చువల్గా ఫీమేల్ ఓవరీస్లోంచి మీకు ఎగ్స్ అనేవి ఫామ్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఎగ్ అంటే ఈ ఎగ్ కాదు, రీప్రొడక్టివ్లో ఎగ్స్ కొన్ని ఉంటాయి అన్నమాట. అంటే కణాలు అంటారు. ఆ ఓవరీస్, కోడి యొక్క ఓవరీస్లోంచి, అంటే ఓవరీ అంటే అవి ఒక కోడి యొక్క రీప్రొడక్టివ్ సిస్టంలో ఆర్గాన్, మెయిన్ ఆర్గాన్ అనమాట. దాని నుంచే మీకు ఎగ్స్ ఫామ్ అవుతాయి. సో ఆ ఫా ఆ ఎగ్స్లోంచి మీకు కొన్ని కణాలు రిలీజ్ అవుతాయి. అప్పుడైనప్పుడు ఫీమేల్ అట్లా కణాలు రిలీజ్ అయినప్పుడు మేల్ క్రాసింగ్ చేసినప్పుడు మీకు మేల్ యొక్క కణాలు ఫీమేల్ యొక్క కణాలు కూడా కలుసుకుంటాయి. కలుసుకున్నప్పుడు మీకు ఇట్లాగా గుడ్డు ఫామ్ అవుతుంది my dear friends, అర్థమైందా? బట్ ఏమైందంటే ఆ టైంలో ఫీమేల్ యొక్క ఓవరీస్లోంచి ఎక్కువ కణాలు రిలీజ్ అయ్యి మేల్ యొక్క శుక్ర కణాలు దాన్ని పట్టుకుంటాయి, దాన్నే ఓవులేషన్ అంటారు. బట్ ఇలా రెండు రెండు ఎగ్స్ ఎందుకు వస్తాయంటే మేల్ యొక్క కణాలు ఫీమేల్ యొక్క రెండు మూడు కణాలను పట్టుకుంటాయి, దాన్నే సూపర్ ఓవులేషన్ అంటారు. సో ఇలా సూపర్ ఓవులేషన్ అయినప్పుడు ఇట్లా డబుల్ ఎగ్స్ వస్తాయి. అయితే ఈ డబుల్ ఎగ్స్లో కూడా రెండు తేడాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఇటు చూసిన ఫస్ట్ ఉన్నది కదా, ఇవి మోనోజైగోటిక్ ఓవులేషన్ అంటారు దీన్ని. అంటే కమల పిల్లల్లానే ఉంటాయి, బట్ ఏంటంటే రెండు విడివిడిగా ఉంటాయి. బట్ ఇది ఉన్నది కదా, ఇది మీకు డైబయోజైగోటిక్ అంటారు దీన్ని. అంటే రెండు కలిసి ఉంటాయి. అందుకే మీరు చూడండి కమల పిల్లలు కొంతమంది ఒకేలా ఉంటారు, కొంతమంది ఒకేలా ఉండరు. Identical twins, non identical non identical twins అంటారు. సేమ్ దీంట్లో కూడా అట్లానే జరుగుతుంది. సూపర్ ఓవులేషన్ వలన రెండు పిల్లలు వస్తాయి. బట్ ఇట్లాంటివి పొదగేయకండి దయ ఉంచి. ఏమవుతుంది, పొదిగేసినప్పుడు రెండు పిల్లలు రావు, ఒకే పిల్లకి నాలుగు కాళ్ళు వస్తాయి, రెండు మెడలు వస్తాయి. అర్థమైందా ఫ్రెండ్స్? సో మీరు దయ ఉంచి ఇట్లాంటివి పొదగేయకండి. కానీ మీరు ఇట్లాంటి చిన్న చిన్న ఎగ్స్ ఉన్నాయి కదా, దీన్ని మీరు పగలగొట్టండి my friends. దీన్ని డార్క్ బ్రౌన్, దీన్ని నేను పొదగేయను. దీన్ని మీరు చూడండి, మీరు చూసినా కదా చిన్న చిన్న గుడ్లు, ఇట్లాంటివి మీరు పొదగేయకండి. బట్ దీన్ని పగలగొట్టినప్పుడు దీన్ని కూడా బ్రేక్ చేసి చూద్దాం my dear friends. చూడండి my dear friends, ఇప్పుడు నాలుగు యాక్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను ఒక సింగిల్ ఎగ్నే బ్రేక్ చేస్తున్నా. చూసినారు my dear friends, సింగిలే వచ్చింది. బట్ ఎగ్ మరీ చిన్నగా ఉండడం వల్ల నేను పొదిగేయొద్దు అని చెప్పిన. అర్థమైందా my dear friends? ఈ టాపిక్ని మాత్రం మీరు చాలా కేర్ఫుల్గా చూడండి, మన ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి my dear friends. ఎందుకంటే చాలామంది నేను ఫ్రెండ్స్ని చూస్తున్నా, పెద్ద పెద్ద గుడ్లు వస్తున్నాయన్న దాన్ని పొదిగేస్తే పెద్ద పిల్ల వస్తుంది అంటారు. Hundred percent wrong my dear friends. మీకు డబుల్ ఎగ్ ఉంటుంది, దాంట్లో రెండు సొనలు ఉంటాయి, అవి పిల్లలు కావు. దయ ఉంచి కక్కుర్తి పడకండి. కోడి గుడ్డు పెద్దగా ఉంటే తీసి అవతల పడేయండి, వండుకోండి. ఇట్లాగా మీరు బుల్లెట్ ఎగ్స్ ఉంటే చేయొద్దు my dear friends, అర్థమైందా? అదే డార్క్ బ్రౌన్లో ఎగ్స్ వస్తాయి, దీన్ని కూడా మీరు చేయకండి, పొదిగించకండి. ఈ పెంట ఉంటే మాత్రం దీన్ని మీరు బాగా కడిగేసుకుంటే పోతుంది, ఈ పెంట అనేది పోతుంది. దాన్ని మీరు తుడుచుకుని మంచిగా ఇంక్యుబేట్ చేసుకోండి. ఇట్లా చిన్న చిన్న గుడ్లు కూడా మీరు పొదగద్దు సరేనా? ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అయింది ఫ్రెండ్స్, దీన్ని బాగా చూడండి. అట్ the same time మన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, సో వాళ్ళు కూడా పెద్ద పెద్దగా ఉన్న వాటిని పొదగేయరు. అట్లా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends, so that మీకు ఏమంటే రెగ్యులర్ అప్డేట్స్ ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి. Thank you my dear friends.